రూప శ్రీ అనే విద్యార్థిని ఆత్మహత్య వార్త చూసి చలించిపోయాం. దాని వెనుక కారణాలు తెలుసుకుని మరింత చలించవేసింది. క్రమశిక్షణ నేర్పించాల్సిన ఫ్యాకల్టీ నూడ్ వీడియోస్ తీసి బెదిరించారు. నా మరణం ద్వారా అయినా సరే మిగతా విద్యార్థులకు న్యాయం జరుగుతుందని లెటర్ రాసింది. రూప శ్రీ కుటుంబం చాలా నిరుపేద కుటుంబం. తను పదవ తరగతి నుంచి మంచి ర్యాంకులు సాధించి ఇక్కడ చదువుకుంది. కానీ కామాంధులు తనను ఈ భూమి మీద లేకుండా చేశారు. ఈరోజు మేము ఈ కాలేజీకి ఎంక్వైరీకి వచ్చాము. ఈ కాలేజీలో విద్యా సంస్థలకు ఉండాల్సిన కనీస సౌకర్యాలు లేవు. ఎక్కడా కూడా సీసీ కెమెరాలు లేవు. ఐసీసీ కమిటీ అనుమతి ఉండాలి, కానీ ఈ కాలేజీకి ఆ అనుమతి కూడా లేదు. ఎక్కడా కూడా కంప్లైంట్ బాక్స్ కూడా లేదు. హాస్టల్ వెనుక అంతా కూడా అపరిశుభ్రత. కొంతమందికి సరైన భోజన సదుపాయాలు కూడా లేవని అన్నారు.
అనిపించింది. దానికి తెలి దానికి గల కారణాలను తెలుసుకున్న తర్వాత మరింత మరింత వేదన అనుభవించాము. ఎందుకంటే విద్యా సంస్థల పేరిట కళాశాలలను రన్ చేస్తూ విద్యను నేర్పించి ప్రయోజకుల్ని చేసి వారికి క్రమశిక్షణను నేర్పించి ఈ సొసైటీకి తీర్చిదిద్దాల్సినటువంటి ఫ్యాకల్టీ ఇంత దారుణంగా విద్యార్థినీలపైన లైంగిక వేధింపులకు పాల్పడి ఆ అమ్మాయి ఎవరికీ చెప్పుకోలేనటువంటి వేదనను అనుభవించి ఆ అమ్మాయికి న్యూడ్ ఫొటోస్, వీడియోస్ కూడా తీసి మీరు ఎవరికైనా సరే ఇలా జరిగినట్టు చెప్తే ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వదులుతాము అని తనని బెదిరింపులకు పాల్పడిన కారణంగా తాను ఆత్మహత్య చేసుకుంటున్నానని, అదేవిధంగా నేనే కాకుండా చాలామంది విద్యార్థినీలపైన ఇదే విధంగా జరుగుతోంది. మరి ఇలా జరిగితే ఫ్యాకల్టీకి చెప్పొచ్చు కదా నానా అంటారు కదా నాన్న, ఫ్యాకల్టీనే ఇలా చేస్తే నేను ఎవరికి చెప్పుకోను అంటూ ఆ విద్యార్థిని నా మరణం ద్వారా అయినా సరే అందరికీ న్యాయం జరగాలని కోరుకున్న విధానం మరింత మరింత కలచివేసింది. చైతన్య, నారాయణ లాంటి కాలేజెస్ ప్రతి ఆరు నెలలకు మూడు నెలలకు ఒక విద్యార్థినిని పొట్టన పెట్టుకుంటున్న సంఘటనలు కోకొల్లలుగా చూస్తున్నాం. ఎంత మానసిక వేదనకు గురి చేస్తూ పేదవారు, రూప శ్రీ కుటుంబము చాలా నిరుపేద కుటుంబము. ఉప్పరగూడెము అనే ఒక రిమోట్ ఏరియా, అది ట్రైబల్కి బార్డర్ లైన్, ట్రైబల్ ఏరియాకి. అలాంటి ఏరియా నుంచి ఒక నిరుపేద కుటుంబం నుంచి ఒక ఆడబిడ్డ కస్తూరిబా కళాశాలలో మంచి ర్యాంకులు సాధించి తను పదవ తరగతి నుంచి అదేవిధంగా పాలిసెట్ లాంటి వాటిల్లో కూడా తాను కౌన్సిలింగ్ ద్వారా ఈ కాలేజీలో అడ్మిషన్ పొందితే తను బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని ఆ పేద తల్లిదండ్రులు కలలు కని ఆ బిడ్డని ఇక్కడికి పంపితే ఈ కామాంధులు, ఈ కీచకులు, ఈ కిరాతకులు ఆ బిడ్డను శారీరకంగా మానసికంగా వేధించి ఆ అమ్మాయి ఈరోజు శాశ్వతంగా ఈ భూమి మీద లేకుండా చేశారు. ఇది ఎంతోమందికి నిజంగా ఎంతమందికో జరుగుతుంది అన్న వేద తెలిసిన తర్వాత మేము ఆ రోజు కూడా రూప శ్రీ గ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడ అందరితో మాట్లాడడం జరిగింది. రూప శ్రీ మృతదేహం వచ్చిన తర్వాత అక్కడ నివాళులర్పించి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు మళ్ళీ మహిళా కమిషన్ ఒక కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా ఎంక్వైరీకి వచ్చి వచ్చాము. ఆల్రెడీ సిపి గారితో రెండు రోజుల నుంచి కూడా మాట్లాడుతున్నాం అన్ని విషయాలు, కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేశాము. ఈ కాలేజీలో కనీసం ఒక విద్యా సంస్థకు ఉండవలసినటువంటి మినిమం నామ్స్ కూడా పాటించకుండా ఎంత దారుణం అంటే ఎక్కడా సీసీ కెమెరాస్ లేవు. కెమెరాస్ ఉన్న ల్యాబ్లో కెమెరాస్ ఉన్నాయా అంటే ల్యాబ్లో కెమెరాస్ ఉన్నాయి, కానీ మానిటరింగ్ లేదు. ఎక్కడా కూడా ఆ ల్యాబ్లో ఏం జరుగుతోంది, లేకపోతే కెమెరాలు ఉన్న ప్లేస్లో ఏం జరుగుతోంది చూసే మానిటరింగ్ సిస్టమ్ అన్నదే ఎక్కడా లేదు. మరి ఎందుకు కెమెరాస్ పెట్టారో వాళ్ళకే తెలియని పరిస్థితి. ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ ఎక్కడా లేదు, ఆ రికార్డ్స్ లేవు, ఐసీసీ కమిటీస్ ఎక్కడా లేవు. ఒక కాలేజీ, ఒక విద్యా సంస్థ రన్ చేయాలంటే ఐసీసీ కమిటీస్ కంపల్సరీ ఉండాలి. అలా లేకపోతే చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వానికి అధికారాలు ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడా కూడా ఒక కంప్లైంట్ బాక్స్ లేదు. ఇంతమంది ఉమెన్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, మహిళ అమ్మాయిలు, వీళ్ళ వీళ్ళందరూ ఎవరికి చెప్పుకోవాలి? యాంటీ ర్యాగింగ్ అన్నది సిస్టమే లేదు ఇక్కడ. ఒక ఫ్యాకల్టీనే ఒక స్టూడెంట్ మీద ర్యాగింగ్కు పాల్పడ్డాడు అంటే మీ వీళ్ళు విద్యా సంస్థలు రన్ చేస్తున్నారనుకోవాలా, లేకపోతే ఇంకేం రన్ చేస్తున్నారని భావించాలి. కనీసము టెర్రస్ పైన రెండు అడుగులు కూడా లేని గోడ, ఆ గోడపై నుంచి ఎవరు తోయాల్సిన అవసరం కూడా లేకోకుండా కనీసము చీకట్లో పైకి వెళ్తే కూడా జారి పడిపోయేంత పరిస్థితిలో గోడలున్నాయి. హాస్టల్ వెనకంతా కూడా అపరిశుభ్రంగా చెట్టులతో నిండిపోయి ఉండదు. అక్కడి నుంచి ఏ సమయంలో ఏ దొంగలు పడినా దిక్కులేదు, పాములు ఏమొచ్చినా కూడా దిక్కులేదు.
హాస్టల్లో ఒక డిఫరెన్సెస్, గవర్నమెంట్ ఫీజు కట్టే పిల్లలకు ఒక రకం ఫుడ్, వాళ్లకు పప్పు రసం మాత్రమే ఇస్తారు ప్రతిరోజు. వారికి ఎటువంటి పోషకాహారము లభించట్లేదు ఈ హాస్టల్లో. వారికి ఎటువంటి మ్యాట్రస్ ఇవ్వడం లేదు, కాట్ ఇవ్వట్లేదు. డబ్బులు కట్టే ప్ర బయట నుంచి వచ్చిన పిల్లలకు మాత్రమే కాట్స్, బెడ్స్. గవర్నమెంట్ ఫీజులు చెల్లించే జేవీవీ ద్వారా వచ్చే ఫీజులు చెల్లించే వారికి మాత్రం కింద పడుకోవాలంట నేలపైన. ఏంటి డిఫరెన్సెస్ అని అడుగుతున్నా. ఫీజు మానిటరింగ్ సిస్టమ్ అనేది ఒకటి ఉంది, దాన్ని ఎక్కడ పాటిస్తున్నారు ఈ కళాశాలలోని నేను అడుగుతున్నా. ఇలాంటి కళాశాలల గుర్తింపులు రద్దు చేయాల్సిన అవసరం ఉంది. ఇంతమంది ఆడబిడ్డలను లైంగికంగా వేధించి మానసికంగా కృంగదీసి సంవత్సరానికి ఆరు నెలలకు ఒక బిడ్డను పొట్టన పెట్టుకుంటున్న ఇట్లాంటి విద్యా సంస్థల మీద కఠిన చర్యలు తీసుకోవాలి. లేకపోతే లేకపోతే ఎంతోమంది ఆడబిడ్డలను కోల్పోయే వాళ్ళం అవుతాం. విద్యా సంస్థల ముసుగులో ఇక్కడ ఒక వ్యాపారం జరుగుతోంది, ఇక్కడ ఒక దోపిడీ జరుగుతోంది, ఇక్కడ ఒక నిజంగా చెప్పాలంటే అవమానకరమైనటువంటి ఆడబిడ్డల మాన ప్రాణాలను ఇక్కడ హరించి వేసే ఒక ఒక భయంకరమైనటువంటి ఒక ముఠ ఇక్కడ ఉంది అని నేను కొన్ని సంఘటనలు చూసిన తర్వాత అర్థమైంది. ఎక్కడా కూడా చూసే మానిటరింగ్ సిస్టమ్ అన్నదే ఎక్కడా లేదు. మరి ఎందుకు కెమెరాస్ పెట్టారో వాళ్ళకే తెలియని పరిస్థితి. ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ ఎక్కడా లేదు, ఆ రికార్డ్స్ లేవు, ఐసీసీ కమిటీస్ ఎక్కడా లేవు. ఒక కాలేజీ, ఒక విద్యా సంస్థ రన్ చేయాలంటే ఐసీసీ కమిటీస్ కంపల్సరీ ఉండాలి. అలా లేకపోతే చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వానికి అధికారాలు ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడా కూడా ఒక కంప్లైంట్ బాక్స్ లేదు. ఇంతమంది ఉమెన్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, మహిళ అమ్మాయిలు, వీళ్ళ వీళ్ళందరూ ఎవరికి చెప్పుకోవాలి? యాంటీ ర్యాగింగ్ అన్నది సిస్టమే లేదు ఇక్కడ. ఒక ఫ్యాకల్టీనే ఒక స్టూడెంట్ మీద ర్యాగింగ్కు పాల్పడ్డాడు అంటే మీ వీళ్ళు విద్యా సంస్థలు రన్ చేస్తున్నారనుకోవాలా, లేకపోతే ఇంకేం రన్ చేస్తున్నారని భావించాలి. కనీసము టెర్రస్ పైన రెండు అడుగులు కూడా లేని గోడ, ఆ గోడపై నుంచి ఎవరు తోయాల్సిన అవసరం కూడా లేకోకుండా కనీసము చీకట్లో పైకి వెళ్తే కూడా జారి పడిపోయేంత పరిస్థితిలో గోడలున్నాయి. హాస్టల్ వెనకంతా కూడా అపరిశుభ్రంగా చెట్టులతో నిండిపోయి ఉండదు. అక్కడి నుంచి ఏ సమయంలో ఏ దొంగలు పడినా దిక్కులేదు, పాములు ఏమొచ్చినా కూడా దిక్కులేదు. హాస్టల్లో ఒక డిఫరెన్సెస్, గవర్నమెంట్ ఫీజు కట్టే పిల్లలకు ఒక రకం ఫుడ్, వాళ్లకు పప్పు రసం మాత్రమే ఇస్తారు ప్రతిరోజు. వారికి ఎటువంటి పోషకాహారము లభించట్లేదు ఈ హాస్టల్లో. వారికి ఎటువంటి మ్యాట్రస్ ఇవ్వడం లేదు, కాట్ ఇవ్వట్లేదు. డబ్బులు కట్టే ప్ర బయట నుంచి వచ్చిన పిల్లలకు మాత్రమే కాట్స్, బెడ్స్.
గవర్నమెంట్ ఫీజులు చెల్లించే జేవీవీ ద్వారా వచ్చే ఫీజులు చెల్లించే వారికి మాత్రం కింద పడుకోవాలంట నేలపైన. ఏంటి డిఫరెన్సెస్ అని అడుగుతున్నా. ఫీజు మానిటరింగ్ సిస్టమ్ అనేది ఒకటి ఉంది, దాన్ని ఎక్కడ పాటిస్తున్నారు ఈ కళాశాలలో నేను అడుగుతున్నా. ఇలాంటి కళాశాలల గుర్తింపులు రద్దు చేయాల్సిన అవసరం ఉంది. ఇంతమంది ఆడబిడ్డలను లైంగికంగా వేధించి మానసికంగా కృంగదీసి సంవత్సరానికి ఆరు నెలలకు ఒక బిడ్డను పొట్టన పెట్టుకుంటున్న ఇట్లాంటి విద్యా సంస్థల మీద కఠిన చర్యలు తీసుకోవాలి. లేకపోతే లేకపోతే ఎంతోమంది ఆడబిడ్డలను కోల్పోయే వాళ్ళం అవుతాం. విద్యా సంస్థల ముసుగులో ఇక్కడ ఒక వ్యాపారం జరుగుతోంది, ఇక్కడ ఒక దోపిడీ జరుగుతోంది, ఇక్కడ ఒక నిజంగా చెప్పాలంటే అవమానకరమైనటువంటి ఆడబిడ్డల మాన ప్రాణాలను ఇక్కడ హరించి వేసే ఒక ఒక భయంకరమైనటువంటి ఒక ముఠ ఇక్కడ ఉంది అని నేను కొన్ని సంఘటనలు చూసిన తర్వాత అర్థమైంది. ఎక్కడా కూడా మహిళా సెక్యూరిటీ లేదు. పైన టెర్రస్ పైకి ఎప్పుడంటే అప్పుడు ఎవరైనా పై వెనక నుంచి రావచ్చు, లేదు ఈ పిల్లలు పైకి వెళ్ళకోకుండా ఒక లాక్ సిస్టమ్ లేదు. బాత్రూమ్స్ కనీసం డోర్స్ లేని పరిస్థితి ఒక ప్రైవేట్ కళాశాల రన్ అవుతోంది అంటే ఏంటి ఇంత దుస్థితి? ఈ కళాశాలలను హాస్టల్లో చూస్తే ఎక్కడ చూసినా కూడా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు ఎంత కార్పొరేట్ విద్యా సంస్థల్లోకి అక్కడికి డిఫరెన్సెస్ గమనిస్తే వంద రెట్లు ఎక్కువ ప్రభుత్వ కళాశాలలో, ప్రభుత్వ పాఠశాలలో మెరుగైనటువంటి మరి బెంచెస్ కానివ్వండి, డిజిటల్ క్లాసెస్ జరుగుతుంటే ఇక్కడ కనీసం బోర్డ్స్ కూడా నోచుకోని పరిస్థితి. ఇక్కడ క్లాస్ రూమ్స్ ఇంత అధ్వానంగా ఉన్నాయి. ఎక్కడా కూడా పర్యవేక్షణ లోపం అన్నది ఏదో జరుగుతోంది కళాశాలలపైన అన్నది స్పష్టంగా అర్థమవుతోంది. ఇలాంటి కార్పొరేట్ వ్యవస్థను సమూలంగా నాశనం చేయాలి. ప్రభుత్వ ప్రభుత్వ ద్వారా నడపబడే సంస్థలు ఉన్నప్పుడే ఇలాంటి అమ్మాయిలకు సేఫ్టీ, సెక్యూరిటీ అన్నది దొరుకుతుంది. మహిళలకు ఎన్ని రక్షణ చట్టాలు వచ్చినా, ఆడబిడ్డలకి ఎన్ని చట్టాలను తీసుకొచ్చినా సరే ఇలాంటి కామందుల చేతులలో బలైపోతూనే ఉన్నారు. ఇలాంటివన్నీ ఆగాలంటే ప్రిన్సిపల్ ఒక ఒక వీడియో చూశాను నేను. అమ్మాయి చనిపోయిన రోజు ఇంకా అమ్మాయి బాడీ కూడా ఇంటికి రాకసరికే ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నాడు, అమ్మాయికి చదువు రాదు, అమ్మాయి ఎప్పుడు బాత్రూమ్స్లో ఉంటుంది, అమ్మాయి ఎప్పుడు ఎవరితో కలవదు, అమ్మాయికి చదువే రాకపోతే మీ కళాశాలలో అడ్మిషన్ ఎలా వచ్చిందని అడుగుతున్నా. మీ కళాశాల ఎవరినైనా అడ్మిషన్ తీసుకుంటుందా? మరి ఆ అమ్మాయి మెరిట్ స్టూడెంట్ కాబట్టే టెన్త్ క్లాస్లో తర్వాత తను కౌన్సిలింగ్ ద్వారా ఈ కళాశాలకి అడ్మిషన్ పొందింది. చదువురాని అమ్మాయికి కౌన్సిలింగ్లో ఎలా అడ్మిషన్ పొందిందో మరి ఆ ఈ యాజమాన్యం చెప్పాల్సిన అవసరం ఉంది. బాత్రూంలో ఉన్నది ఒక ప్రిన్సిపల్, ఒక మగ ప్రిన్సిపల్ ఎలా చెప్తారు ఎప్పుడు అమ్మాయి బాత్రూంలో ఉంటుందని?
ఇవన్నిటి కూడా అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఆ రోజే అనుకున్నాం ప్రిన్సిపల్ తెలిసే ఏదో జరుగుతోందని. ఒక వార్డెన్ తన భర్తతో ఎలా ఇక్కడ నివసిస్తుంది? వార్డెన్ ఇక్కడ ఉండాలి అమ్మాయిలకు కోసం నివాసం, కానీ తన భర్తతో కలిసి ఇంతమంది అమ్మాయిలున్న ఈ హాస్టల్లో తన భర్తతో కలిసి ఎలా ఉంటుంది? ఆడబిడ్డలకి ఏం సేఫ్టీ ఇస్తోంది ఈ కళాశాల అని అడుగుతున్నాం. కనీసం ఎటువంటి నామ్స్ కూడా పాటించకుండా కేవలం ఒక బందరు దొడ్డిలాగా ఉంది ఈ కళాశాల. ఇలాంటి కళాశాలలను రన్ చేస్తే విద్యార్థులు భావి భారత పౌరులు కాదు కదా, వారి జీవితాలను వాళ్ళ భవిష్యత్తులను నలిపేసే కళాశాలలు ఇవి. ఖచ్చితంగా ఇలాంటి కళాశాలల మీద చర్యలు తీసుకోవాలి. ఇలాంటి కళాశాలలు రన్ చేయకోకుండా ఏవైతే కాలేజీకి మినిమం నామ్స్ ఉన్నాయో అవన్నింటినీ పాటించే కళాశాలలు మాత్రమే ఉండేలా స్కూల్స్ కానివ్వండి, కళాశాలలు కానివ్వండి, వీటన్నిటిని పర్యవేక్షణ అన్నది నిరంతరం కొనసాగాలి. ఇంతమంది స్టాఫ్ ఉన్నారు, ఒక కంప్లైంట్ బాక్స్.